గోచార గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందడం వల్ల సింహరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. సింహరాశి నుండి పంచమ అష్టమాధిపతి అవుతారు ఈ యొక్క గురుగ్రహం. 11వ స్థానంలో ఏకాదశ స్థానంలో స్థితి పొందబోతున్నారండి సంవత్సరం పాటుగా. ఈ యొక్క 11వ స్థానంలో ఉన్న గురు దృష్టి పంచమ దృష్టితో మీ యొక్క 3వ స్థానాన్ని, మీ యొక్క 5వ స్థానాన్ని, అదేవిధంగా మీ యొక్క 7వ స్థానాన్ని తన దృష్టితో వీక్షిస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే 11వ స్థానం, 3వ స్థానం, 5వ స్థానం, 7వ స్థానం, ఈ 4 స్థానాలు కూడా ఫ్లౌరిష్ అవుతాయి అని చెప్పవచ్చు, వృద్ధి చెందుతాయి. ఎందుకంటే గురు దృష్టి మంచిది కాబట్టి, గురుగ్రహము ఎక్స్పాన్షన్ ఇచ్చే గ్రహం కాబట్టి. 11వ స్థానం అంటే ఏంటంటే నెట్వర్క్, మీ యొక్క సర్కిల్ పెరుగుతుంది. మీకు మీలో ఉన్నటువంటి డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ఏవైతే ఉంటాయో, కోరికలు ఉంటాయో అవన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ధనాదాయం పెరుగుతుంది, గెయిన్స్ లాభాలు పెరుగుతాయి వివిధ మార్గాల ద్వారా అని చెప్పవచ్చు అండి. అందున గురుడున్న రాశి ద్విస్వభావ రాశి కాబట్టి వివిధ మల్టిపుల్ మార్గాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది. ఇక్కడ తృతీయ స్థానం మీద గురుడు దృష్టి పెడుతూ ఉన్నారండి. మూడవ స్థానం అంటే effective communication, siblings, neighbours, colleagues వీరందరూ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటారు. అంటే మీ యొక్క నైబర్స్ తోటి, మీ యొక్క కొలీగ్స్ తోటి సత్సంబంధం నెరవేరుస్తారు. అదేవిధంగా వారితోటి సహాయ సహకారాలు కూడా అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చండి. మూడవ స్థానం అగ్రిమెంట్స్ కూడా ఇండికేట్ చేస్తుందండి. ఎవరైతే కనుక వ్యాపార రంగంలో ఉంటారో, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటారో, అడ్వర్టైజ్మెంట్ ఉంటారో, సేల్స్ రంగంలో ఉంటారో వీరందరికీ కూడా అవకాశాలు మెండుగా ఉంటాయి. మంచి మంచి అవకాశాల ద్వారా మంచి లాభాలను ఆర్జించగలుగుతారండి. అదేవిధంగా వృత్తిలో ఉన్న వారికి కూడా నేమ్ అండ్ ఫేమ్, అదేవిధంగా రావాల్సిన ఇంక్రిమెంట్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, నేమ్, ఇవన్నీ కూడా మీకు అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. ఎందుకంటే 10వ స్థానం అంటే వృత్తి, 10వ స్థానానికి ధనస్థానం 11 అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పవచ్చండి. మరి 5వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ధనుసు రాశి అయింది, స్వస్థానం కూడా అయింది, మూల త్రికోణ రాశి కూడా అండి. గురుడు తన మూల త్రికోణ రాశి మీద దృష్టి పెట్టారు కాబట్టి పాజిటివ్గా ఉంటుంది. 5వ స్థానం అంటే సంతానం. సంతానం లేని దంపతులు ఎవరైతే ఉంటారో వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. మీ యొక్క సంతానం అద్భుతంగా వారి వారి రంగాల్లో రాణించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే కనుక 5వ స్థానం ప్రేమ స్థానం కూడా అవుతుందండి. సింగిల్గా ఉన్న వారికి ఏదైనా ప్రేమలో క్రష్ లాంటిది ఏర్పడటం కావచ్చు, అది ఏ రకమైన కావచ్చు అండి. సోషల్ మీడియాలో పరిచయాలు కావచ్చు, నెట్వర్క్, ఫ్రెండ్స్ ద్వారా కూడా పరిచయం అవ్వచ్చు. ఇలాంటివి కొంత ప్రేమలో పడే అవకాశం కూడా కనపడుతూ ఉంది. గతంలో ముందు నుండి ఎవరైనా కనుక ప్రేమలో ఉండి ఉంటే వారికి వారి ప్రేమ అనుబంధాలు మెరుగుపడతాయి. ఒకరికి ఒకరు గిఫ్ట్స్ ఇచ్చుకోవడం ఇలాంటివి కూడా జరుగుతుందండి. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు పెట్టేటువంటి పెట్టుబడులు అయినా సరే, గతంలో పెట్టుబడి పెట్టిన ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా లాభానికి దారితీస్తాయి అని చెప్పవచ్చండి. మరి 7వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 7 అంటే వ్యాపారం, 11 అంటే లాభం. కాబట్టి వివిధ మార్గాల ద్వారా వ్యాపారంలో కూడా